అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. మురళి తండ్రి పిలుపు విని బయటికి వెళ్ళబోతున్న మురళి ఆగి వెనక్కి తిరిగాడు. పిలిచారా నాన్నగారు? మెల్లగా అడిగాడు. సాధారణంగా ఎప్పుడో కానీ తండ్రి తనని పిలిచి మాట్లాడడు. ఒకంత ఆశ్చర్యంగా కూడా ధ్వనించింది అతని గొంతులో. పరీక్షగా కొడుకు వంక చూశాడు జనార్దనం. పొడుగ్గా కొడుక్కి తగ్గ లావుతో హుందాగా తన ఎదుట నిలిచిన ఈ 25 ఏళ్ల యువకుడు తన రక్తం పంచుకొని పుట్టిన మురళి. అయినా ఇంకా వాడు తప్పటడుగులు వేస్తున్నట్లుగానే ఉంది. ఇంతలోనే ఎంత పెద్దవాడైపోయాడు. సుగుణ చెప్పే వరకు కొడుకు యవ్వనంలోకి అడుగు పెట్టాడని, తగిన జీవిత సహచరిణిని సమకూర్చాలని అని అనిపించలేదు చిత్రంగా. ఇలా వచ్చి కూర్చో మార్ధవంగా అన్నాడు. వచ్చి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు మురళి. అతనికేమిటో ఇబ్బందిగా ఉంది. అలవాటుకు విరుద్ధంగా తండ్రి తనని పిలవటం, కూర్చోమనటం. అమ్మ చెప్పే ఉంటుందా ఏమిటో. అమ్మ పేరంటం నుంచి త్వరగా వచ్చేస్తే బాగుండు. తండ్రంటే భయభక్తులు పుష్కలంగా ఉన్నా ఎక్కువ చనువులేదు అతనికి. గొంతు సవరించుకున్నాడు జనార్దనం. చూడు మురళి, నీకు 25 ఏళ్ళొచ్చేశాయి. 2 నెలల క్రితమే మంచి ఉద్యోగం కూడా వచ్చింది కదా. ఇక నీకు పెళ్లి చేసి మా బాధ్యత నెరవేర్చుకోవాలి అని అనుకుంటున్నాం. ఇబ్బందిగా కదిలాడు మురళి. శైలజ సంగతి అమ్మ చెప్పిందో లేదో, తండ్రికి ఇష్టం లేక ఇలా మాట్లాడుతున్నాడా, లేక అమ్మ అసలు చెప్పనే లేదా? మా దృష్టిలో 2-3 సంబంధాలున్నాయి. నీ అభిప్రాయం చెప్తే ఆ అమ్మాయి సంగతి చూద్దాం. కొడుకు తనంతట తానుగా చెప్తే బాగుంటుంది అని ఎదురు చూస్తున్నాడు జనార్దనం. అతనికి కూడా మొహమాటంగానే ఉంది కొడుకుతో ఇటువంటి విషయం మాట్లాడటం. అందరి తల్లిదండ్రులు ఎలా మొదలు పెడతారో ఏమో ఇలాంటి టాపిక్. పొరపాటైపోయింది. సుగుణ ఉన్నప్పుడే ఈ టాపిక్ని మొదలు పెట్టవలసింది. ఇద్దరి మధ్య వారధిగా ఆమె ఉండటం మొదట్నుంచి అలవాటు. ఒక్కసారిగా తలెత్తి చూశాడు మురళి. ఒక నిమిషం సందేహించి మెల్లగా అన్నాడు, నాన్నగారు, మీరేమీ అనుకోకపోతే శైలజ అని నా కాలేజీలో నాకొక జూనియర్ అనే ఒక అమ్మాయి ఉంది. మీకు అభ్యంతరం లేకపోతే అని అర్ధోక్తిలో ఆగాడు. తల పంకించాడు జనార్దనం. పర్వాలేదు. మురళి పిరికివాడు కాదు, దృఢమైన నిర్ణయాలు చేసుకోగలిగినవాడే. నాన్నగారు, నేనే మీకు చెప్పాలి అని అనుకుంటున్నాను. శైలజ నాన్నగారికి అంగీకారమే. ఆయనొచ్చి మీతో మాట్లాడదాం అని అనుకుంటున్నారు. మీకు ఇష్టమైతే మీకు వీలైనప్పుడు వాళ్ళ ఇంటికి రమ్మని ఆహ్వానిద్దాం అని అనుకుంటున్నారు. మీరు అమ్మ కూడా శైలజని చూస్తే ఒకవేళ మేము అంగీకరించకపోతే? లేచి నిలబడ్డాడు మురళి. మీరంటే నాకెప్పుడూ గౌరవమే నాన్నగారు. మీకిష్టం కాని పని నేను ఈ జన్మలో చేయలేను.
కానీ ఒక విషయం మాత్రం స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. శైలజ కాకుండా మరెవరిని నా జీవితంలోనికి ఆహ్వానించలేను. వడిగా కదిలి వెళ్ళిపోయాడు. నిట్టూర్చాడు జనార్దనం. 28 ఏళ్ల క్రితం తను ఈ మాత్రం ధైర్యంగా తన తండ్రికి చెప్పగలిగాడా? తన అసమర్థతకి ఫలితంగా రసహీనమైన నిర్లిప్తమైన జీవితమే మిగిలింది కదా. మురళి అంతగా ఎదిగిపోయాడు. రవ్వంత గర్వంగా కూడా అనిపించలేదు జనార్దనానికి. ఒక్కగానొక్క కొడుకు, వాడి జీవితం సుఖమయం కావటం కంటే కావలసింది ఏముంది? అసలు అభ్యంతరం పెట్టడానికైనా ఏముంది? కులభేదం మతభేదం కూడా లేదు కదా. చదువు సంస్కారం ఉన్న యువతి, రూపం కూడా వాడికి నచ్చే ఉంటుంది కదా. సంతృప్తిగా నవ్వుకున్నాడు. అనుకున్నట్లుగానే కేశవరావు వచ్చి ఆహ్వానించగా 4-5 రోజుల తర్వాత వాళ్ళింటికి వెళ్ళారు జనార్దనం, సుగుణ, మురళి. రండి రండి, నమస్కారమండి వీధిలోనే వారిని ఆహ్వానించాడు కేశవరావు చిరునవ్వుతో. ప్రతి నమస్కారం చేస్తూ ప్రవేశించిన వారికి కుర్చీలు చూపిస్తూ ఇలా కూర్చోండి అని అంటూ మర్యాద చేశాడు. ఆసీనుడవుతూ, ఎండ చాలా ఎక్కువగా ఉంది కదూ ఈవేళ అని అన్నాడు జనార్దనం. అంగీకార సూచకంగా తలూపాడు. అతనికేమిటో కంగారుగా గాబరాగా ఉంది. మురళి బాగా పరిచయస్తుడే అయినా అతని తల్లిదండ్రులు ఎలా ఉంటారో, తన కుమార్తెను చూసి ఏమంటారు, ఆమె జీవితం ఎలా మలుపు తిరుగుతుందో భగవంతుడా, శైలజ అభీష్టం నెరవేరాలి అని మళ్ళీ మళ్ళీ ప్రార్థించుకున్నాడు. మురళి ఎప్పుడో చెప్పాడు, తల్లిదండ్రులు మనస్ఫూర్తిగా ఇష్టపడితేనే తన ఇంటికి అల్లుడు కాగలడని. రుమాలుతో నుదుటను పట్టిన చెమట తుడుచుకుంటూ, కళ్యాణి త్వరగారా, వాళ్ళొచ్చేశారు లోపలికి చూస్తూ పిలిచాడు. జనార్దనం ఉలిక్కిపడ్డాడు. కళ్యాణి ఏనాడో తన హృదయ వేదనను మీటి ప్రణయ రాగాన్ని పలికించిన కళ్యాణి ఆమెనా? ఎంత చిత్రం! ఊపిరి బిగపట్టి లోపల గుమ్మం వైపు చూడసాగాడు. సుగుణ గతుక్కుమంది. ఎప్పుడూ చూడకపోయినా, భర్త ఎప్పుడూ ఆ పేరును ఉచ్చరించకపోయినా ఆమెకి సుపరిచితమైన పేరు. ఎన్నిసార్లు ఆమెను తలచుకొని ఆమె రూపాన్ని ఊహించటానికి విఫల యత్నం చేసిందో. ఆ కళ్యాణి నేనా? తలతిప్పి భర్త వంక చూసింది. ఇంతలో తెరను తొలగించుకొని అడుగుపెట్టింది కళ్యాణి ఒక్కసారిగా నవ్వుతూ. నమస్కరించబోయిన ఆమె జనార్దనాన్ని చూస్తూనే స్తంభించిపోయింది. కానీ సెకన్లోనే సగభాగం మాత్రమే వెంటనే తెప్పరిల్లిపోయింది. అతిథులని పరిచయం చేస్తున్న కేశవరావుకి బదులుగా తలాడిస్తూ మనసులోని కలవరాన్ని పైకి కనపరచకుండా సుగుణ పక్కన కుర్చీలో కూర్చుంది. జనార్దనం కూడా తేరుకున్నాడు. ఆమె వంక తల తిప్పైనా చూడకుండా కేశవరావుతో కబుర్లు చెప్పసాగాడు.
కానీ అతనికి మనసులోని భావోద్వేగం భరించటం కష్టంగానే ఉంది. ఇన్నేళ్ల తర్వాత తన ప్రియ బాంధవి ఇలా కనిపించటం, అందులోనూ ఇటువంటి అనూహ్యమైన పరిస్థితుల్లో అతనికంతా ఏదో కలలాగా అనిపించసాగింది. అతి కష్టం మీద మనసులోని తడబాటు మాటల్లో ప్రతిధ్వనించకుండా జాగ్రత్త పడసాగాడు. ఇంతలో పలహారాలు తీసుకొనొచ్చింది శైలజ. ట్రే బల్ల మీద పెట్టి వినయంగా అందరికీ నమస్కరించింది. నాజూకుగా అతి సుకుమారంగా ఉందామె. తల్లి పోలికలు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. 28 ఏళ్ల క్రితం కళ్యాణి రూపం మనసులో మెదిలి గుండె కలుక్కుమంది జనార్దనానికి. సుగుణ అదంతా గమనిస్తూనే ఉంది. ఆమెకు అర్థమైపోయింది. కళ్యాణి మౌనంగా కూర్చుంది. పెదవి కదిపి మాట్లాడితే తన మనోకంపన తెలిసిపోతుందేమో అనే భయంతో. ఇంతలో మురళి ఆత్రంగా తండ్రి వంక చూశాడు. శైలజనే తదేకంగా చూస్తున్నాడు. కానీ అతని వదనంలో ఏదో ఆవేదన గాంభీర్యం. ఏంటో వాతావరణం అతి టెన్షన్తో నిండినట్లుగా అతనికి అనిపించసాగింది. ఎందువలన తండ్రికి ఆమె నచ్చలేదా? అందరూ ఎందుకంత మౌనంగా ఉన్నారు? అతనికి ఏమీ అర్థం కావటం లేదు. నాన్నగారు, శైలజ పాటలు బాగా పాడుతుంది అని అన్నాడు. ఏదో ఒకటి మాట్లాడి వాతావరణాన్ని తేలిక పరచాలి అనే ఉద్దేశంతో. అసంకల్పితంగానే కళ్యాణి వైపు చూశాడు జనార్దనం. సరిగా అప్పుడే ఆమె కూడా అతని వంక చూసింది. వెంటనే ఏదో తప్పు చేసిన వాళ్ళలాగా ఇద్దరూ చూపులు మరల్చుకున్నారు. కోకిల స్వరంతో ఎన్నెన్నో భావగీతాలు పాడే కళ్యాణి గుర్తుకొచ్చింది అతనికి. అంతలోనే వాస్తవ ప్రపంచంలోనికి వచ్చాడు. తన ప్రస్తుత ప్రవర్తన అసహజంగా ఉందేమో అని కూడా అతనికి అనిపించసాగింది. తనని తను మందలించుకుంటూ శైలజని పలకరించాడు. అవునా అమ్మా, సంగీతం నేర్చుకున్నావా అని అంటూ. లేదండి, ఏదో విన్న పాటలు పాడుకుంటూ ఉంటాను అని జవాబిచ్చింది శైలజ కొద్దిగా సిగ్గుపడుతూ. ఇక కేశవరావు కల్పించుకుని కూతురు తెలివి గురించి, ఆమె ప్రతిభ గురించి ఏదేదో చెప్పసాగాడు. మురళి శైలజలు చూపులతోనే పలకరించుకోసాగారు. కళ్యాణి కూడా జ్ఞాపకాల పొరల్లో నుంచి బయటపడి తీసుకోండొదినగారు అని గృహిణి ధర్మాన్ని నెరవేరుస్తూ టిఫిన్ ప్లేట్లను అందించి కబుర్లు చెప్పసాగింది, సాధ్యమైనంత సహజంగా ప్రవర్తిస్తూ. మరికొద్దిసేపు అలాగే గడిచాక ఇంటికి బయలుదేరాడు జనార్దనం. దారిలో అతి గంభీరంగా ఉన్న తండ్రి వదనాన్ని చూస్తూ అతని మనో అభిప్రాయాన్ని ఊహించటానికి ప్రయత్నం చేయసాగాడు మురళి. సుగుణ కూడా భర్తని పలకరించటానికి సాహసించలేకపోయింది. అతని మనసులో ఎన్ని అగ్నిపర్వతాలు రగులుతున్నాయో ఏమో ఆమె అంచనా వేయగలిగింది. ఇంటికి రాగానే గదిలోకి వెళ్ళిపోయాడు జనార్దనం. ప్రశ్నార్థకంగా తన వంక చూస్తున్న మురళితో మెల్లగా అంది సుగుణ. బాగా అలసిపోయినట్లుగా ఉన్నారు కదా, ఇప్పుడు పలకరించకపోవటమే మంచిది. ఆయనే చెప్తారులే ఏ సంగతి. అమ్మా అని సందేహంగా అన్నాడు. నాన్నగారికి శైలజ నచ్చలేదేమో అనిపిస్తుంది. వాళ్ళింట్లో ఎంత అన్యమనస్కంగా ఉన్నారో నువ్వు గమనించావా? కొడుకు గొంతులో స్పష్టంగా ధ్వనిస్తున్న బెంగను పసిగట్టగలిగిన ఆమె మాతృహృదయం ద్రవించసాగింది. కాదేమోలే బాబు, చూద్దాం. నాన్నగారెప్పుడు గంభీరంగానే ఉంటారు కదా. ఆయన మనో అభిప్రాయం అంచనా వేయటం కూడా చాలా కష్టం కదా. నువ్వేమీ నిరుత్సాహపడకు, వేచి చూద్దాం ఏమంటారో అని అంది లాలనగా. అమ్మా, మరి నీకు? సందేహంగా అడిగాడు మురళి. నాకే అభ్యంతరమూ లేదు నాయనా, చిరునవ్వుతో అంది సుగుణ. పొంగిపోయాడు మురళి. Thank you అమ్మా, నాన్నగారిని కూడా నువ్వే ఒప్పించాలి అని ప్రాధేయపూర్వకంగా అడిగాడు. అంతకంటేనా నాయనా, ఏ జన్మలో ఏ దివ్య ప్రేమికులను విడదీశానో ఏమో, ఈ జన్మలో మనసు లేని భర్తతో నిస్సారంగా గడుపుతున్నాను. ఈ జన్మలోనైనా సరే కనీసం మీ ప్రేమ ఫలించేలాగా చేయగలిగితే అంతకు మించిన పుణ్యం ఏముంటుంది అని మనస్సులోనే అనుకుంది సుగుణ. పైకి మాత్రం తలూపింది సరేనన్నట్లుగా. ఏంటి? నిర్ఘాంతపోయాడు రామూర్తి. నీ కొడుకు ప్రేమించిన అమ్మాయి కళ్యాణి కూతురా? నమ్మలేనట్లుగా మళ్ళీ అడిగాడు. అవునరా రామం, నాకు మతిపోయిందనుకో. కళ్యాణి వయసు వలన కొద్దిగా మార్పులొచ్చినా అలాగే ఉందిరా. అన్నిటికంటే ఆశ్చర్యం ఏమిటంటే నేనేనాడో కళ్యాణిని మర్చిపోయాను అని అనుకున్నాను. కానీ ఈనాడు ఆమెను చూడగానే నాలో కలిగిన సంచలనం, అటువంటి భావోద్రేకం నాలో కలగగలదని నేను కలలో కూడా అనుకోలేదు. నేనామెను మర్చిపోలేదు రామం. మనసు లోతుల్లో ఆమె సజీవంగా ఉంది. అతని కళ్ళు వర్షించసాగాయి. రామూర్తి జాలిగా చూశాడు. స్నేహితుడి విఫల ప్రేమ కథ యావత్తు అతనికి బాగా తెలుసు. కళ్యాణి దూరమైన దగ్గర నుంచి దుర్భరమైన మనోవేదనతో కుంగిపోతున్నటువంటి జనార్దనానికి ఎన్నోసార్లు అతను ఓదార్పుని అందించాడు. కానీ కాలగర్భంలో అది మానిపోయింది అని అనుకున్నా సరే గాయం మళ్ళీ రేగటం. విధి ఎంత విచిత్రమైనదో కదా. ఒకనాడు ఆమెను నా కలల్లో నింపుకొని ఆరాధించాను. మేమిద్దరం కలిసి పంచుకోబోయే అమర క్షణాల గురించి, మధురమైన అనుభవాల గురించి ఎన్ని రకాలుగా ఊహించుకున్నానో తెలుసా? అన్నీ మా నాన్నగారి పట్టుదల వలన కూలిపోయాయి. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా రామం.
కళ్యాణి తల్లి నాన్నగారి భయంతో ఊరి వదిలిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ ఆచూకీ తెలుసుకోవాలని ఎంత ప్రయత్నించానో కానీ నేను తెలుసుకోలేకపోయాను. నాకు తెలుసు జనార్దనం, నీ లోపం ఏమీ లేదు. కానీ కళ్యాణికి తెలియదేమో కదా. ఆమె దృష్టిలో నేనొక పిరికివాడిలాగా, తండ్రిని ఎదురించలేని అసమర్థుడిలాగా నిలిచిపోయి ఉన్నాననే అనుకుంటుంది కదా. బహుశా ఒక విధంగా అది కూడా మంచిదేమో అని అనుకునేవాడిని. ఆ రకంగానైనా సరే నేనంటే ప్రేమానురాగాలు నశించిపోయి నా స్మృతులను మనసులో నుంచి తొలగించుకొని సుఖంగా బతుకుతుంది అని అనుకుంటూ ఉండేవాడిని. కానీ రామం, అప్పుడు నేను ఢిల్లీ నుంచి వచ్చే వరకు ఆమె ఆగి ఉన్నా, లేక తర్వాతైనా సరే నాకామె ఎక్కడుందో తెలిసినా సరే నాన్నగారిని ఎదిరించైనా సరే పెళ్లి చేసుకునేవాణ్ణి. నేను ఊళ్ళో లేని సమయంలో నాన్నగారు వాళ్ళని అలా బెదిరించి తరిమేస్తారు అని నేను కలలో కూడా అనుకోలేదు. కానీ అప్పటికే సమయం మించిపోయింది. ఇన్నేళ్లకి ఇప్పుడిలా శైలజ తల్లిగా, కేశవరావు భార్యగా కంఠం దుఃఖంతో పూడుకొని పోగా ఇక మాట్లాడలేకపోయాడు జనార్దనం. ఓదార్పుగా స్నేహితుడి భుజం మీద చెయ్యి వేశాడు రామ్మూర్తి. ఈ బాధాపూరితమైన గతాన్ని అతనితో పాటు తను కూడా పంచుకున్నాడు. అప్పుడు ఇలాగే ప్రతి సాయంత్రం ఇదే బీచ్కొచ్చి కూర్చొని తనివితీరా రోదించేవాడు. ఈ విధంగానే బాధపడేవాడు. తను చేతనైనట్లుగా సాంత్వన వచనాలు చెప్పి ఓదార్చటానికి ఎంతగానో ప్రయత్నించేవాడు. సుమారు 2 ఏళ్లకి క్రమంగా మామూలు మనిషి అయ్యాడు. ఆ తర్వాత సుగుణతో వివాహం జరిగిన తర్వాత ఇక అతడు పూర్తిగా మర్చిపోయాడు అని అనుకున్నాడు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు అతని ముఖంలో ఒక రకమైన నిర్లిప్తత, గాంభీర్యం తప్ప మునుపటి కళాకాంతులు కానీ సుఖ సంతోషాలు కానీ మచ్చుక్కైనా కనిపించలేదు. తన చుట్టూ గూడు కట్టుకొని క్రమంగా తనలోకి తనే ముడుచుకొని పోయాడు. సుగుణతో ఆప్యాయంగానే ఉండేవాడు. కానీ వారి దాంపత్యంలో ఏదో లోపించినట్లుగానే ఉండేది. మరి ఆమె ఎలా ఫీల్ అయ్యేదో కానీ పైకి మామూలుగానే ఉండేది. తనకి ఎన్నోసార్లు అతన్ని అలా చూస్తుంటే దిగులుగానే ఉండేది. పిల్లల మనోభిష్టాలు తల్లిదండ్రులు ఎందుకు నెరవేర్చకూడదు అని కోపం కూడా వచ్చేది. అదంతా జరిగిపోయిన గతం. వర్తమానంలో మళ్ళీ కళ్యాణి కనిపించటం, అందులోనూ కొడుకు ప్రేమించిన అమ్మాయి తల్లిగా అతని మనసులో చెలరేగుతున్నటువంటి సంఘర్షణ బాగానే అర్థం చేసుకోగలిగాడు రామ్మూర్తి. ఇప్పుడేం చేద్దామనుకుంటున్నావు అని అడిగాడు. జనార్దనం అస్పష్టమైన గొంతుతో అన్నాడు. అదే అర్థం కావట్లేదురా. కళ్యాణి కూతుర్ని నా కోడలిగానా? భగవాన్, అదెలా సాధ్యం? నాకు మురళి ఎంతో శైలజ కూడా అంతే కదా. పెళ్లి కాకపోయినా కళ్యాణిని ఎప్పుడూ నా భార్యగానే భావించాను. నా జీవితం గురించి కన్న ప్రతి కలల్లోనూ ముఖ్య పాత్రధారిని, నా జీవిత భాగస్వామిని ఆమె. అటువంటిది ఆమెతో వియ్యమా? ఛాఛా, ఎంతో నీచంగా అనిపిస్తుందిరా. నేనామెకు తండ్రిని కాకపోయినా శైలజ నా కూతురు లాంటిదే కదా. అటువంటప్పుడు ఎలారా? ఆ మాటలు విని రామ్మూర్తి తల పంకించాడు. పైగా శైలజలో కళ్యాణి పోలికలు ఎన్నో. ఆమె నా ఇంట్లో నా కొడుకు భార్యగా తిరుగుతుంటే నేను భరించగలనా? ఒకరోజు ఆ ఇంట్లో నా కళ్యాణి అలా ఇంటి కోడలుగా కళకళలాడుతూ తిరగాలని ఆశించాను. నేను ఏ జ్ఞాపకాలనైతే మర్చిపోవాలి అని 28 ఏళ్లగా ప్రయత్నిస్తున్నానో ఆ జ్ఞాపకాలని శైలజ రేకెత్తిస్తుందంటే ఎలారా భరించేది? నీ బాధ నేను అర్థం చేసుకోగలను జనార్దనం. కానీ ఆనాడు నీ తండ్రి చేసిన పొరపాటునే నువ్వు కూడా చేస్తావా? మురళి కలలు కూలదోస్తావా? నువ్వు ఎంతో దీనమనస్కుడు అనుకున్నాను. ఇంత బేలగా ఎలాగైపోయావురా? ఒక్క నిమిషం ఆలోచించు. ఆనాడు కళ్యాణి తల్లి గురించి పుకార్లు ఉన్నాయని, ఆమె చరిత్ర హీనమని మీ నాన్నగారు అభ్యంతరం పెట్టినప్పుడు నువ్వు ఎలాగైపోయావో చరిత్ర పునరావృతం చేస్తావా చెప్పు. మురళిని నీలాగే భగ్న ప్రేమికుడిగా, శోకమూర్తిగా చూడాలని ఉందా? గతం నాస్తి. కళ్యాణి నీకిప్పుడు పరాయి స్త్రీ. నీకు ఏనాడో భౌతిక సాన్నిహిత్యం లేదు. అవును కదా? అటువంటప్పుడు శైలజ నీ కోడలు కావటానికి ఏంటట అభ్యంతరం? శైలజ నీ కూతురు లాంటిదన్నావు కదా. కోడల్ని కూతురులాగా చూసుకోమనే కదా మన పెద్దవాళ్ల సలహా. ఏనాడో నీ మనసుని రాయి చేసుకుని నిర్వికారంగా బతుకుతున్నావు కదా. ఇంకొంచెం గట్టిపరుచుకో ఈ నీ మనసుని. ఈ పరీక్ష కూడా తట్టుకోరా నీ కొడుకు సుఖం కోసం ప్రాధేయపూర్వకంగా అన్నాడు. అయోమయంగా చూశాడు జనార్దనం. ఏమోరా, నాకంత శక్తి ఉందంటావా? నిన్న సాయంత్రం నుంచి ఏమిటో సుడిగాలిలో కొట్టుకొని పోతున్నట్లుగా, ఊపిరి ఆడనట్లుగా అనిపిస్తుంది. ఈ అలజడిని నా ముసలి మనసు, శరీరం తట్టుకోలేవేమో. అతని చేతిని తన చేతిలోకి తీసుకుని ఆప్యాయంగా తట్టాడు రామూర్తి.
తట్టుకోగలవు జనార్దనం, నాకు తెలుసు. కలల్ని ఈ రూపంగానైనా సరే నువ్వు సాధించుకో. నీకు ఆమెతో ఉన్న బాంధవ్యాన్ని మరో మలుపు తిప్పి మార్చుకో. చీకటి పడటంతో మిత్రులిద్దరూ గృహోన్ముఖులు అయ్యారు. ఇంటికి వస్తూనే గదిలోకి పోయి అలాగే మంచం మీద వాలిపోయాడు జనార్దనం. మిత్రుడి మాటలు అతని మనసులో మెదులుతూ ఉన్నాయి. బాంధవ్యాన్ని మార్చుకోవటం అంత సులువా? లైట్ అయినా వేసుకోకుండా అలా పడుకున్నారేమిటి? ఒంట్లో బాగోలేదా? ఆదుర్దాగా అడుగుతూ లైట్ వెయ్యబోయింది సుగుణ. వద్దు సుగుణ, ఇలాగే బాగుంది అని భారంగా అన్నాడు. నెమ్మదిగా వచ్చి మంచం మీద అతని పక్కనే కూర్చుంది సుగుణ. కేశవరావు గారు రేపు వస్తారటండి, ఏం చెప్పమంటావు అని అడుగుతున్నాడు మురళి అని అంది నిదానంగా. ఆ మాటకి ఉలిక్కిపడ్డాడు జనార్దనం. ఏమని జవాబు చెప్పాలి? తనింకా ఏ నిర్ణయానికి రాలేదే. తొందరేముంది, ఒక వారం రోజులు ఆగమను గొనిగినట్లుగానే అన్నాడు. ఇంకా పూర్తిగా చీకటి పడలేదు. ఆ మసక వెలుగులో భర్త ముఖంలోని భావాలను చదవటానికి ప్రయత్నించింది సుగుణ. స్పష్టంగా కనిపించకపోయినా అతని దైన్యవదనం నీలి నీడలతో ఏదో చెప్తున్నట్లుగానే అనిపించింది. మీ మనసులో బాధ నాతో పంచుకోకూడదా అని అనుకుంది. మీకిష్టం లేదేమోనని. మురళి ఏదో చెప్పబోయిన సుగుణని మధ్యలోనే ఆపాడు. ప్లీజ్ సుగుణ, నా మనసేమీ బాగోలేదు, తర్వాత మాట్లాడదాం ఈ విషయాన్ని ప్రాధేయపూర్వకంగా అన్నాడు. సుగుణ ఒక క్షణం తటపటాయించింది. ఎప్పటి మాదిరిగా అతన్ని ఒంటరితనానికే వదలటమా, లేక పైకి కనిపిస్తున్న గంభీరపు పొరని చీల్చుకొని అతని హృదయాన్ని సమీపించటమా? మురళీ వదనం కళ్ల ముందు కదిలి ఒక నిర్ణయానికి వచ్చి జాగ్రత్తగా తూచినట్టుగా మాట్లాడుతూ, ఎందుకండి, శైలజ ఆవిడ కూతురనా అని అంది కంపిస్తున్న స్వరంతో. ఆమె పేరు మాత్రం పలకలేకపోయింది. చివాళ్ళ లేచి కూర్చున్నాడు జనార్దనం. సుగుణ, నువ్వు, నీకు? అతని కంఠంలో అణుచుకోలేని ఆశ్చర్యం, అపనమ్మకం. అవును, నేనే, నాకంతా తెలుసు. మీ అమ్మగారు నాకెప్పుడో చెప్పారు. నిన్న మిమ్మల్ని చూసి గ్రహించాను ఆవిడేనని. అవునో కాదో, అందుకనేనా మీరు అయిష్టంగా ఉన్నారు? సూటిగా అడిగింది. నమ్మశక్యంగా కాని విషయాలను అలా వింటుంటే నిశ్చేష్టుడైపోయాడు జనార్దనం. ఎదురుగా ఉన్న సుగుణ ఎవరో కొత్త కొత్త వ్యక్తిలాగా కనిపించసాగింది. ఆమె ప్రశ్నని విననట్లుగానే వదిలేస్తూ, నీకంతా తెలిసి కూడా ఇన్నాళ్లుగా ఈ దుర్మార్గుడితో కాపురం చేస్తున్నావా సుగుణ?
నేనంటే కోపంగా లేదా అని అన్నాడు. నిర్జీవంగా నవ్వింది సుగుణ. కోపమెందుకండి? మన దురదృష్టం మన జీవితాలను ఇలా శాసిస్తుంది కదా. నిన్న ఆవిడ్ని చూసిన దగ్గర నుంచి మీరు ఎంతగా కుమిలిపోతున్నారో నేను కూడా చూస్తూనే ఉన్నాను. ఎన్నాళ్ళెలా మిమ్మల్ని మీరు శిక్షించుకుంటారు? జరిగిందేదో జరిగిపోయింది కదా. ఆవిడ మీ జీవితం నుంచి తొలగిపోయింది కదా. మీ జీవితంలోనికి నేను ప్రవేశించాను. మీ విద్యుత్ ధర్మాలన్నీ లోటు లేకుండా నెరవేరుస్తున్నాను. మురళి ఇష్టప్రకారం ఈ పెళ్లి కూడా జరిగిపోతే. కానీ సుగుణ కళ్యాణి కూతురు, ఈ ఇంటి కోడలుగా నా మనసు అంగీకరించటం లేదు. సుగుణ, నన్నేం చేయమంటావు? అశాంతిగా ఆమె ఒడిలో తల పెట్టుకున్నాడు జనార్దనం. ఎందుకో ఆ క్షణంలో అతనికి భార్య ఎప్పటికంటే ఆత్మీయురాలిగా అతి సన్నిహితంగా అనిపించింది. ఇద్దరి మధ్య ఉన్న అడ్డుగోడ ఏదో కూలిపోతున్నట్లుగానే అనిపించింది. ఈ బాంధవ్యం కూడా మారుతుందా అని అనుకున్నాడు. ఎందుకండి? ఆమెని మురళి మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నాడు. ఆమె కాకపోతే వివాహమే వద్దు అని అనుకుంటున్నాడు. మీకెందుకు అభ్యంతరమో నాకు అర్థం కావటం లేదండి. నీకెలా చెప్పను సుగుణ, కళ్యాణిని నేనెప్పుడో మర్చిపోయాను అని అనుకున్నాను. ఆ గాయం మానిపోయింది. కానీ శైలజను చూసిన దగ్గర నుంచి నాకు ఎంతో అశాంతిగా ఉంది. గత స్మృతులు నన్ను పీడకలలాగా వెంటాడుతూనే ఉన్నాయి. మీరు పొరబడుతున్నారండి. మీ స్మృతులు ఎప్పుడూ మీ వెంటే ఉంటాయి. అవే నన్ను మీకు దగ్గర కానివ్వకుండా అడ్డుపడుతున్నాయి కదా పెళ్ళైన దగ్గర నుంచి. నిజం చెప్పండి, ఏదో యాంత్రికంగా నాతో జీవితాన్ని గడుపుతున్నారే తప్ప మీకు నా సాహచర్యం ఏమైనా మధురానుభూతిని కానీ స్పందనని కానీ మిగిల్చిందా? మీ కొడుకు కూడా మీలాగే రసహీనంగా బతకాలని మీకుందా? వాణ్ణి కూడా మీలాగే మోడువారిన జీవితంలోకి తోస్తారా? అసలు మీకు హృదయం లేదా? వాడినైనా సుఖపడనివ్వండి. మనలాగే మనసులేని జీవితాన్ని గడిపే దౌర్భాగ్యం వాడికొద్దండి అని రోదించసాగింది సుగుణ. సుగుణ, ప్లీజ్ ఏడవకు. ఆ ఆలోచనతోనే నేను ఏమీ చేయలేకపోతున్నాను. నన్ను అర్థం చేసుకో. శైలజలో కళ్యాణి పోలికలు. ఆమె నా ఎదురుగా తిరుగుతుంటే నా హృదయం అనుభవించబోయే చిత్రహింస. ఏదో ఒక సందర్భంలో ముఖాముఖి కళ్యాణిని కలుసుకునే అవసరం కూడా రావచ్చు కదా. అప్పుడు నాలో చెలరేగబోయే సంఘర్షణ. హో సుగుణ, నేను నీకు ఎలా చెప్పను అని తలపెట్టుకున్నాడు. నాకు తెలుసండి, కానీ మురళికి ఎదురయ్యే మనోవేదన గురించి ఆలోచించండి. మీ దృష్టితోనే మీరు ఆలోచిస్తున్నారు. ఇంకా జీవితంలోనికి అడుగు పెట్టబోయేవాడి బాధ ముందు అనుభవాలతో తలపండిపోయిన మన ఆవేదన ఎంత మాత్రమండి.
వయస్సు మళ్ళీ చరమాంకంలోకి అడుగుపెట్టిన మనశ్శాంతి కోసం పరువంలో ప్రవేశించి కోటి కలలతో భవిష్యత్తు కోసం ఎదురు చూస్తున్నటువంటి పసివాడి మనసును ముక్కలు చేస్తారా? ఇది తగదండి. మీరు సరేనానండి. ఒక్క నిమిషమాగి మళ్ళీ అంది. మనసుంటే మార్గం లేదా చెప్పండి. మురళికి మరొక ఇల్లును అమర్చి వేరే కాపురం పెట్టుకోమందాం. లేదా మీకింకా 4-5 ఏళ్ళు సర్వీస్ ఉంది కదా, మనమే ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ చేయించుకుందాం. అది కాదంటే రిజైన్ చేసి ఏ పల్లెటూరుకో పోయి శేష జీవితాన్ని ప్రశాంతంగా గడుపుతాం. నా ఉద్దేశంలో కొన్నాళ్లకి మీరు కూడా శైలజ మీ కోడలు అనే భావనకి అలవాటు పడిపోతారు. అంతదాకా ఓపికగా మనసుని శాంతపరుచుకోవటానికి ప్రయత్నించండి. నా కోసం కాదండి, మన మురళి కోసం. మీరు ఆ మాత్రం చేయలేరా? ఆవిడ కూడా మీలాగే ఆలోచిస్తూ ఉండవచ్చు. సాధ్యమైనంత వరకు మీరు ముఖాముఖి ఎదురుపడకుండా ఉండటానికే ఆమె ప్రయత్నిస్తుంది కదా అని నమ్మకం నాకు కూడా ఉంది. ప్లీజ్ సరేనానండి, బతిమాలుతున్న కంఠంతో అంది. 25 ఏళ్లుగా అదృశ్య ప్రత్యర్థితో పోరాటాన్ని సాగించి అలసిపోయింది ఆమె. ఇన్నాళ్లకి నా తప్పు లేకుండానే నేను అనుభవించిన నరకయాతన ముందు మీ బాధ ఏ పాటిది అని అనుకుంది. హఠాత్తుగా మెరుపులా ఆమెకు ఏదో అనుమానం తోచింది. ఊహ మాత్రానికే ఆమె శరీరం కంపించిపోయింది. ఒక్క విషయం సూటిగా అడుగుతానండి, దాచకుండా నిజం చెప్పండి. శైలజ మీ కూతురు కాదు కదా అని అంది దడదడలాడే హృదయాన్ని అదుపులోనికి తెచ్చుకోవటానికి ప్రయత్నిస్తూ. ఆ మాటకి ఉలిక్కిపడ్డాడు జనార్దనం. చచ, లేదు సుగుణ, కళ్యాణిని నేనెప్పుడూ తాకనైనా లేదు. నువ్వు నా జీవితంలోకి ప్రవేశించేసరికి ఆ అధ్యాయం కూడా ముగిసిపోయింది కదా. నన్ను నమ్ము ప్లీజ్, ఆమె రెండు చేతులు పట్టుకొని ఆవేశంగా అన్నాడు. తేలికగా నిట్టూర్చింది సుగుణ. 5 నిమిషాలు భారంగా గడిచాయి. అలవాటుకు విరుద్ధంగా భార్యతో మనసు విప్పి చాలాసేపు మొదటిసారిగా మాట్లాడినట్లుగా గుర్తించాడు జనార్దనం. మనసు ఎంతో తేలికైనట్లుగా కూడా అనిపించి చివరికి నోరు విప్పాడు. సుగుణ, పిచ్చి ఆలోచనలతో ఎంతసేపు నేను తటపటాయించాను. నువ్వు నా కళ్ళు తెరిపించావు. కేశవరావు గారిని రేపు రమ్మని చెప్పమను మురళితో. నేను ఈ పెళ్లికి అంగీకరిస్తున్నాను అని అన్నాడు దృఢమైన కంఠంతో. ఆనందంతో కళ్ళు తుడుచుకుంది సుగుణ. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు బాయ్ అండి.